ఈ నెల 11న రాజమండ్రి వేమగిరిలో జరగబోతున్న దళితుల సింహ గర్జనకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ కోసం ఎక్స్ ఎంపీ హర్షకుమార్ గారు విశాఖ ప్రెస్ క్లబ్కి రావడం జరిగింది. అయితే ఈ సందర్భంగానే ఆయన కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. దళితుల ఆత్మగౌరవం దెబ్బతింటుంది, ఈ ప్రభుత్వ హయాంలో అనేకమైన చర్యల ద్వారా దళితులను అణచివేసే ప్రక్రియకు ఈ ప్రభుత్వం పాల్పడుతుంది అంటున్నారు హర్షకుమార్ గారు.
గజం కేవలం 26,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 52 లక్షలు మాత్రమే.
సో ఈ 11వ తేదీన జరగబోతున్న దళిత గర్జన ఏం చెప్పబోతోంది, ఆ సభ నుంచి ఎటువంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు అడిగి తెలుసుకుందాం. సార్, దళిత గర్జన అంటున్నారు, ఇప్పటికే దళితులను మోస్తున్నాము అంటున్నారు, కానీ మీరు మాత్రం దళితులను అణచివేస్తున్నారు ఈ ప్రభుత్వాలు అని చెప్తున్నారు. ఏంటి సార్, ఏంటి క్లారిటీ?
అంటే దళితులకు సంబంధించిన సుమారు 27 పథకాలు తీసేశారమ్మా. అంతేకాకుండా విద్యకు సంబంధించిన అమ్మఒడిలో కానీ దళితులకు వివక్ష చూపెట్టబడుతుంది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ పీజీ విద్యార్థులకు తీసేశారు. అదేవిధంగా సబ్సిడీ లోన్లు తీసేశారు. ఇవన్నీ ఎప్పటి నుంచో తరతరాలుగా ఎప్పటి నుంచో ప్రతి గవర్నమెంట్ ఇస్తూ ఉంది. ఎన్ఎస్ఎఫ్డిసి తీసేశారు, తర్వాత కులాంతర ప్రోత్సాహకాలు రద్దు చేశారు. అలాగే సబ్సిడీ లోన్స్ ఇప్పుడు దాకా ఒక్క లోన్ కూడా ఇవ్వలేదు. ఈ పరిస్థితుల్లో దళితులకి మీరు ఏం చేశారు? దళితుల్ని రెండో రకంగా పౌరులుగా చూస్తున్నారు స్కీములన్నీ తీసేసి. అంతేకాకుండా మరలా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దళితుల మీద దాడులు, అత్యాచారాలు చాలా ఎక్కువైపోయాయి. ఎప్పుడు ఏ ప్రభుత్వంలోనూ లేనన్ని హత్యలు, అత్యాచారాలు ఈ ప్రభుత్వంలో జరిగినాయి. దానికి మా పోస్టర్లోని 1/4 కూడా కాదు మేము వేసింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మా జాతి అవమాన భారంతో ఉంది, మా జాతి ఆక్రోశిస్తుంది, మా జాతి దళిత జాతి అంతా కూడా చాలా కసిగా ఉంది.
సార్, పథకాల విషయంలో కూడా ఈ ప్రభుత్వం దళితులను రెండో వర్గంగా ట్రీట్ చేస్తుంది అంటున్నారు, ఏ రకంగా అంటారు?
మాకున్న పథకాలు తీసేశారు, కొత్త పథకం కూడా ఏదొక్కటి కూడా మాకు ప్రకటించలేదు. నవరత్నాల్లో అందరూ ఉన్నారు. నవరత్నాల్లో డబ్బుని, నవరత్నాల్లో ఖర్చు పెడుతున్న డబ్బుల్ని ఎస్సీ సబ్ ప్లాన్ నిధులని తీసుకొస్తున్నారు. తక్కిన వాళ్ళందరికీ బడ్జెట్ నిధులతో ఇస్తున్నారు. ఒక ఎస్సీలకే దీని నుంచి తీసుకొస్తున్నారు సబ్ ప్లాన్ నుంచి. అది తప్పు కదా. అలాగే అంబేద్కర్ విగ్రహాన్ని కట్టడంలో కూడా వేరే విధంగా తీసుకొచ్చారు, బడ్జెట్ నిధుల నుంచి కాకుండా ఎస్సీ సబ్ ప్లాన్ నిధుల నుంచి. కాబట్టి ఇవన్నీ కూడా
సింహగర్జన ద్వారా దళితుల వాణి ఏంటో వినిపిస్తాం ఈ ప్రభుత్వాలకి అని మీరు చెప్తున్నారు. ఇది 2024 అనేది ఒక కురుక్షేత్ర యుద్ధం. ఇది పేదలకు పెత్తందారులకు జరుగుతున్న యుద్ధంలో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అంతా మాతోనే ఉన్నారు. సో సిద్ధంగా ఉన్నామని జగన్ గారు ప్రకటించడం జరుగుతోంది. మరి ఏం చెప్తారు మీరు?
పెత్తందారులు అంటే ఎవరేమో, ఇప్పుడు మంత్రిమండలి అన్నది క్యాబినెట్ ఆమోదానికే తప్పితే ఏ మంత్రి కన్నా ఎవరికన్నా అధికారాలు ఉన్నాయా?
ఒక్క మంత్రికి కూడా అధికారాలు లేవు. ఈ రోజున మంత్రులు ఎవరో, మంత్రుల శాఖలు ఎవరో తెలియదు. మనకు కనపడుతున్న పెత్తందారులు వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళే పెత్తందారులు. వీళ్ళ మీద మా యుద్ధం. ఈ పెత్తందారులకి పేదలకి మధ్య యుద్ధం, మాకు వాళ్ళకి మధ్య యుద్ధం.
దళితులు పూర్తిగా అణచివేయబడుతున్నారు అని మీరు అంటున్నారు. ఈ పరిస్థితులు రాష్ట్రంలో ఎప్పటి నుంచి ఉన్నాయి అంటారు? అంటే గత 4 సంవత్సరాల 9 నెలల కాలంలోనే చూస్తున్నారా, లేకపోతే ఇంత గతానికి ఇప్పటికి దళితులకు అంటే మీకు ఇస్తున్న ప్రయారిటీ ఎట్లా ఉందంటారు?
అంటే లాస్ట్ గవర్నమెంట్ వరకు దళితులకి కొంత గౌరవం ఉండేది, లాస్ట్ chandrababu నాయుడు వరకు. అంతకుముందు కాంగ్రెస్లో సబ్ ప్లాన్ కాంగ్రెస్ ప్రభుత్వమే తీసుకొచ్చింది. దాని తర్వాత chandrababu నాయుడు వచ్చిన తర్వాత రుణాల విషయంలో కానీ, కార్పొరేషన్ నిధులు వెచ్చించడంలో కానీ, ఫీజు రియంబర్స్మెంట్లో కానీ ఏ పథకాన్ని కూడా ఆయన తీసేయలేదు, కొనసాగించి కొన్ని కొత్త పథకాలు తీసుకొచ్చారు దళితులకు ప్రత్యేకంగా. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ తీసేసింది బెస్ట్ అవైలబుల్ స్కిల్ స్కూల్ పథకం. అక్కడి నుంచి మొదలుపెట్టి అన్ని పథకాలు 27 పథకాలు తీసేశారు. కాబట్టి ఈయన గవర్నమెంట్లోనే దళితులకి అన్యాయం జరిగింది. అందుకనే మా యొక్క దళిత సింహగర్జన.
సార్, మీలాంటి సీనియర్ నేతలు ఎందుకు సార్ మౌనం పాటిస్తున్నారు రాజకీయాల్లో? అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్ని అందుకోలేకపోతున్నారా, లేకపోతే ఎందుకు?
నేను ఎప్పుడు ఈ రోజు వరకు
ఇప్పుడు హర్ష కుమార్ గారు ఎక్స్ ఎంపీ అనే కన్నా ఇప్పుడు ఏ పార్టీలో ఆయన యాక్టివ్గా ఉన్నారు అనేది కూడా ఒక సందిగ్ధం అంటున్నారు.
ఇప్పుడు ఒకటి చెప్తున్నానమ్మా, నేను 10 సంవత్సరాల నుంచి పాలిటిక్స్లోనే, అంటే నా పార్లమెంట్ మెంబర్స్ అయిపోయిన తర్వాత 10 సంవత్సరాల నుంచి ఎక్కడ దళితులకు సమస్య జరిగితే అక్కడికి వెళ్ళాను, తెలుగుదేశంలో కానీ వైసీపీలో కానీ. కాబట్టి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ జరిపోతులపాలెంలో ఒక ఇన్సిడెంట్ జరిగితే రాత్రి అక్కడికి వెళ్ళి ఒక అమ్మాయిని వ్యవస్థ చేస్తే తెలుగుదేశం పార్లమెంట్లో వెళ్ళాను. ఆ సమస్య నెక్స్ట్ డే సాయంత్రం కల్లా ప్రభుత్వం పరిష్కరించింది. ఇక్కడ సుధాకర్ని ఏ రకంగా చేశారు, ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు ప్రభుత్వం. ప్రభుత్వం అన్న సమస్య వచ్చినప్పుడు పరిష్కరించే దిశగా తీసుకెళ్ళాలి. పరిష్కరించే దిశగా తీసుకెళ్లకుండా వాళ్ళని ఇబ్బందులకు చేసి, వాళ్ళని మనోజ్ఞాపం గుర్తు చేసి, వాళ్ళని ఇంకా అరాచాలకి గుర్తు పరిస్థితి.
సార్, chandrababu గారితో Pawan Kalyan గారు కలిసి వెళ్ళటం వల్ల ఎటువంటి మార్పు వస్తుంది అనుకుంటారు? అంటే ఒక సీనియర్ నేతగా మీ అడ్వైస్ కానీ ఏం చెప్తారు Pawan Kalyan గారు?
వీళ్ళిద్దరు వెళ్ళడం మంచిదేనా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని మోసంతో అధికారంలోకి వచ్చాడు, మాయ మాటలతో అధికారంలోకి వచ్చాడు, ఎన్నో సుక్ష వాగ్దానాలతో అధికారంలోకి వచ్చాడు. ఇతన్ని కొట్టాలంటే, ఇతన్ని గద్దె దించాలంటే అందరూ, వాళ్ళిద్దరే కాదు, రాష్ట్రంలోని అన్ని పార్టీలు కలిసి అతన్ని దించడానికి అతని మాయ మాటలు, అతని మాటలు ఏ రకంగా ఉంటాయంటే అన్నీ తానే చేస్తాడు.
అవతల వాళ్ళు చేసినట్టు చెప్తాడు. కాబట్టి అతన్ని తట్టుకోవాలంటే అందరూ కలిసి అతన్ని కొట్టడానికి ఖచ్చితంగా చేయాలి.
కాంగ్రెస్ పార్టీ అంటే షర్మిల గారి రాకతో సూపర్ యాక్టివ్ అవుతుంది అనుకుంటారా? నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటారు?
అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
అంటే ఇప్పుడు సొంత అన్నపైనే ఆమె విమర్శలు ఎక్కువ పెడుతున్నారు. అంటే దీని వెనకతలు ఏమైనా రాజకీయ కోణం దాగి ఉంది అనుకుంటారా?
చూద్దాం.
లేకపోతే?